నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు a9maa News. Kurnool జిల్లా ఎంఏ నియోజకవర్గ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు మండల కేంద్రమైన గోనెగండ్లలో టీడీపీ మండల నాయకులు గ్రామ కమిటీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు గాను టీడీపీ నాయకులు తీర్మానం చేశారు. చింతలముని ముఖద్వారం నుండి చింతలముని టెంపుల్ వరకు సీసీ రోడ్డు వేయాలని తీర్మానించారు. ఇక ప్రతి నెల కూడా అభివృద్ధి కార్యక్రమాలను తీర్మానం చేసి ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డికి పంపుతామని తెలిపారు. అనంతరం బుధవారం రోజున వైఎస్ఆర్సీపీ నాయకులు బందేనవాజ్ మాట్లాడిన మాటలకు గాను ఈరోజు కౌంటర్ ఇచ్చారు. రస్తా కోసం స్థలం దానం చేశామనడం చాలా విడ్డూరంగా ఉందని, ఇంకా స్థలాలు మీరే కబ్జాలు చేస్తారు కానీ స్థలం దానం చేశామని చెప్పడం ఏంటని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సమావేశాన్ని ఎందుకు ఏర్- ఏర్పరిచినామంటే మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు పట్టణ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు సుపరిపాలన తొలియడు అనే కార్యక్రమాన్ని గడప గడపకు నిర్వహించాలని తెలియజేయడం జరిగింది. ప్రతి పార్టీలోని ప్రతి బూత్ నుండి క- గ్రామ క- బూత్ కన్వీనర్లు మరియు సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తలు ఇంటింటికి పోయి గడప గడప కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాలని తెలియజేయడం జరిగింది. సబ్ స్టేషన్ నుండి చింతలముని స్వామి ద్వారము నుండి చింతలముని గుడి వరకు సీసీ రోడ్డు మరియు డ్రైన్ వేయాలని తీర్మానించడం జరిగింది. మెయిన్ రోడ్డు నుండి ఎస్సీ కాలనీ వరకు డ్రైనేజీ మరియు వంద మీటర్ల సీసీ రోడ్డును వేయాలని తీర్మానించడం జరిగింది. మరియు బీసీ బా గోనెగండ్ల గ్రామంలోని బీసీ బాలికల హాస్టల్ నందు అసిస్టెంట్ కుక్కుగా పనిచేయుటకు ఊట్ల ఊట్ల రంగసంబార లక్ష్మిని చేర్పించాలని తీర్మానించడం జరిగింది. ఉప్పరగేరి, దొనబండగేరి, కురువగేరి ఏరియాలలో త్రాగునీటి సమస్య తీర్చుటకు ఒక ట్యాంక్ అవసరమని తీర్మానించడం జరిగింది.
ఈ గ్రామంలో ఉన్న సమస్యల గురించి కొన్ని తీర్మానాలు చేసినాము. ఆ తీర్మానాలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి మనము ఆ పనులు చేయించుకున్నాలనేది ఒక తీర్మానం చేసినాము. ఎందుకంటే ప్రతి బూత్ కమిటీ సభ్యులు, నాయకులు అందరూ ప్రతి ఇంటికి పోయి సమస్య గురించి అడగాలి. మీకు పథకాలు వచ్చినావా లేదా, నీకు మీరు దీనికి అర్హులా కాదా అని తెలుసుకొని రాని వాళ్ళవి పేర్లు ఎక్కించుకొని మనం మరి ఎమ్మెల్యే గారి జయనాగేశ్వర రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నా పేరు రంగముని, మాజీ సర్పంచ్, గోనెగండ్ల.
తర్వాత మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్రంలో కమిటీలు ఏర్పాటు చేయడం జరిగినది. కమిటీలో భాగంగా గోనెగండ్ల మండల కమిటీ కానీ, గోనెగండ్ల గ్రామ కమిటీ కానీ ఎన్నుకోవడం జరిగింది. గ్రామ మండల కమిటీలో తిరుపతి నాయుడు కన్వీనర్గా, గ్రామ కమిటీలో ఆ, మహల్లా రామతుల్లాను గ్రామ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీలో తీర్మానాల ప్రకారము ఈ నెలలో మొదటి ఐదో తారీఖున అప్పటి నుంచి జరుగుతుంది ఈ కమిటీ తీర్మానాలు, మీటింగ్స్ పెట్టుకోవడము. అదేవిధంగా ఈరోజు ఈ కమిటీ మీటింగ్కు హాజరైన పార్టీ నాయకులు, అధికారు, మన మండల నాయకులు, సీనియర్ నాయకులు అందరూ కమిటీకి హాజరైనందుకు అందరికీ యొక్క నా యొక్క ధన్యవాదములు. ఈ కమిటీలో అందరూ కూడా రామ్తులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు అందరికీ కూడా కార్యకర్తలకు, నాయకులకు నా యొక్క ధన్యవాదములు. ఈ కమిటీలో తీర్మానాలు కొన్ని అధ్యక్షులు వారు చెప్పినారు. సింతలమ్మ స్వామి ద్వారం నుండి సీసీ రోడ్డు, గోనెగండ్ల సింతలమ్మ స్వామి గుడి వరకు సీసీ రోడ్డు చాలా ఏళ్ళుగా అది అధ్వానంగా ఉంది రోడ్డు. ఆ రోడ్డు వేయుటకు అందరికి కూడా సుముఖత ఉంది వ్యక్తం చేసినారు. అది ఇంకా కొన్ని మట్టిగోడ్ల సీసీ రోడ్డు వేయుటకు, తాగునీరు సమస్య దొనబండ కానీ, ఉపరిగారు కానీ, కురవ గారు కానీ ఆ సమస్యలు కూడా ఉన్నాయి. ఆ సమస్యలు తీర్చడానికి కూడా సర్పంచ్ గారు ఆ నివేదికను తీర్మానించడం జరిగినది. ఈ కమిటీలో అందరూ జయనాథ్ రెడ్డి సారు ఆదేశాల మేరకు అందరూ ఈ మా తెలుగుదేశం పార్టీ ప్రతిపాదించిన మొదటి సంవత్సరంలో పరిపాలన సూపర్ సిక్స్ పథకాల గురించి తొలి అడుగు తొలి అడుగు అని ఇంటింటికి తిరిగి అందరూ కూడా సమిష్టిగా కృషి చేయాలని, ప్రజలకు అంతా పథకాల గురించి, మంజూరైన పథకాల గురించి తెలియజేయాలని కోరుకుంటూ ఈ విధంగా పార్టీ కార్యకర్తలందరూ కలిసికట్టుగా పనిచేయాలని, పార్టీ నెక్స్ట్ తిరు ఎలక్షన్లో కూడా రెండు వేల ఇరవై రెండులో బీవీ జయనాథ్ అత్యధిక మేరకు గెలిపించుకుందామని ఆదేశిస్తూ అందరికీ కూడా నేను తెలుపుతున్నాను. ఇట్లు ఎన్వి శ్రీధర్ నాయుడు, గోనెగండ్ల మండల మండల అధికార ప్రతినిధి.
ఇందులో ముందుగా గ్రామ కమిటీలో ఎన్నికైనట్టు కొత్తగా నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, ఇతరత్ర సభ్యులకు అందరికీ గ్రామ ప్రజలందరి తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు గ్రామ కమిటీలో చర్చించుకోవడం జరిగినది, కొన్ని తీర్మానాలు చేయడం జరిగినది. అందులో ముందుగా మన కడపల కార్యకర్త అయినటువంటి కడపల వెంకటేష్ గారి కుమారునికి ఆర్థిక సాయం చేయాలని చెప్పి ఇందులో తీర్మానించాము. గ్రామంలో పలు చోట్ల సమస్యలను విన్నవించుకోగా వాటిని కూడా తీర్మానించడం జరిగినది. అది ముఖ్యంగా దొనబండ ఏరియా నందు తాగునీటి సమస్య సంపూర్తిగా తీరాలంటే అక్కడ ఒక ట్యాంక్ అవసరం ఉన్నది, దాన్ని కూడా తీర్మానంలో పెట్టడం జరిగినది. కాబట్టి ఈ తీర్మానంలో తీర్మానించుకున్న ప్రతి సమస్యను మండల దృష్టికి తీసుకెళ్లి, అక్కడి నుండి తాలూకా కమిటీకి తీసుకెళ్లి, దాని ద్వారా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా ప్రతి ఒక్కరూ చివరి వరకు పోరాడి ఆ సమస్యల్ని పూర్తిగా తీర్చుకుంటామని చెప్పి ఈ సమావేశ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. నా పేరు చంద్రశేఖర్, గోనెగండ్ల.
సారిగా ఎన్నికైన మన మహల్ రహంతుల్లా గారు గ్రామ అధ్యక్షుడు ఎన్నికైనందుకు నా యొక్క కృతజ్ఞతలు. అదొకటే కాక ఆయన ఏకాగ్రహంగా అంత గ్రామ ప్రజలు ఎన్నుకున్నారు, వాళ్ళందరికీ నా యొక్క నమస్కారం. ఇది ఒకటే కాదు, నిన్నటి దినం ఒక నాయకుడు అన్నాడు, ఆయన స్థలదాత అంట, ఉన్న స్థలంలో ఆయన కబ్జా చేస్తున్నాడు. ఏడ చూసిన రస్తాలు ఆయన ఇచ్చి ఇవ్వడం ఏమిది? ఇది అది అది ఐదు వందల ఎనభై సర్వే నంబర్, అది అది పరంపోగు, అది కొండ పరంపోగు. ఆయన స్థలం ఆయన స్థలం ఉంటే ఉండొచ్చు, ఏదో పట్టుకునింది. ఆయన ఇంటి ముందర స్థలము రస్తా, అప్పటికే రస్తా అది పైకి సంజరాని కొండ పోయే రస్తా అది. ఆ రస్తాను కబ్జా చేసుకుని నేను స్థలం ఇచ్చానని స్థలదాత అనడం అది చాలా విడ్డూరంగా ఉంది. ఆయన ఉండిన వల్ల ఇప్పుడు ఇంత దాబేటికి మొన్న రీసెంట్గా జరిగింది. ఆ కాలువ కాడ, చిన్న కాలువ కాడ, తర్వాత ఆడి గుడి కట్టినారు ఎవరో మన మన హిందువులు. అక్కడ నాలుగు బండలు నాలుగు ట్రిప్పులు గరిసేసి నాదే స్థలం అనడం అది చాలా విడ్డూరంగా ఉంది. అది కాక ఏదో వాళ్ళు గుడి వాళ్ళు ఏదో అనుకుంటే మరి అరవై వేలు వాళ్ళకి తీసుకోవడం కానీ చాలా తప్పది. ఆయన స్థలం ఇస్తాడా? ఆయన ఎక్కడుంది ఆయన స్థలము? ముందు ఉండేది మా స్థలం. అసలు ఆయన స్థలానికి రస్తా ఎక్కడ ఉందో ముందు చెప్పమను. ఆ కొండకి రస్తా అది. అప్పట్లో నేను సీసీ రోడ్డు సిమెంట్ రోడ్డు వేస్తే ఆడ నేను నేను స్థలం ఇడను, నా ఇంటి ముందర నేను రస్తా ఇడతానని వాపస్ తీసుకుపోయినాడు. తర్వాత దాని పక్కన మా స్థలం ఉంది, మా స్థలం నుండి ఆయన దాంట్లో పోవాల. ఆ రోజు మేము ఆ సెంటిమెంట్ పెట్టినందుకు మొన్న మా మా ఎమ్మెల్యే గారు ఆడ సీసీ రోడ్డు వేయించినాడు. తర్వాత పైగా పైన ఇంతకుముందే డ్రైనేజ్ చేసినావు నువ్వు, పైన సిమెంట్ పూసుకొని వచ్చి నేను పది లక్షలు పెట్టి గ్రాంట్ వేసినానంటే అది ఎవరు నమ్మశక్యం. ఇదే మైనార్టీ కన్నా లేఅవుట్ నడి రస్తలో అల్లునికి ఇల్లు కట్టించినావు. అది నువ్వు రస్తా రస్తా పరంపోగుల రస్తాని లేఅవుట్లో ఉంది, ఆ రస్తలో నువ్వు ఇల్లు కట్టించినావు. నువ్వు రస్తా నేను ఈరోజు దానం చేసినాను, దానతత్వం చేసినానంటే ఎక్కడ అదే మీ తాత జాగిరి అదేమన్నా కొండపురం పోగది ఐదు వందల ఎనభై ఐదు సర్వే నంబర్ అది ఎక్కడుంది ఆయనకి? అది ఎవరు ఒప్పుకునే ఇది కాదు. అది అనవసరంగా ఇట్లాంటివి చేయొద్దు. నువ్వు చేసింది ఏం లేదాడా, ఏదో అప్పట్లోనే డ్రైనేజ్ చేసినావు, నువ్వు సమస్య తీర్చలేకపోతివి. తర్వాత మేము వచ్చినాక సమస్య తీర్చినాము, అది నీది ఏంటి కాదు. ఇప్పుడు నాది నా రోడ్డు రోడ్డుకే ఉంది. ఈరోజు తార్ రోడ్డు నాదే, నేను స్థలం ఇచ్చానంటే కర్నూలు ప్రజలు వేరే రాష్ట్రాల ప్రజలు అదల నాదే అంటానా నేను? అది నీ అవేకం. అది నీ నీ ఇంటి ముందు రస్తా ఉండదు కాబట్టి రస్తలో రోడ్ వేసుకొచ్చినావు. నీది అనడం అది చాలా దూరంగా ఉంది. తీదేమన్నా తీసురా తీసురా, అనవసరంగా మాట నువ్వు ఇట్లాంటి మారుతుంది. అది చేసింది నువ్వు ఏమో అండవు. మా నాయన ఒక కొండ, ఏం కొండ, కొండకర్ర నుండి పీతుకు పలే, అది తెలుసుకున్నా నువ్వు. పీతి కప్పలు తప్ప ఏరే ఏం లేవు కొండకర్రన, అది తెలుసు. నువ్వు ఏం చేసింది లేదు. అది మీరు మీ నాయన రెండేళ్ళు ఎంపీగా అయినాడు కదా, ఎంపీ రెండు పర్యాలు రెండు పర్యాలు దాటిన తర్వాత ఎవరు ఉంటారు రమ్మన్నాడే. మీ నాయన చేతగాక ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చిన్నమట్లపై పోటీ చేసినాడు. ఈ గోనెగండ్లలో సాహిబులు ఎవరు ఓటేరికి నువ్వు చిన్నమరిలో పోటీ చేయని ఆడ పోటీ అయితే చేసినాడు. అప్పుడు ఎవరో ఒకడు పన్నెండు బీ ఫర్వార్డ్ చింపినందుకు నీకు ఒక గుడ్ అదృష్టం కలిసి వచ్చింది నీకు. లేకుంటే నువ్వు ఇక్కడ వార్డు మెంబర్ కానీ గెలవు. అది అందరికి తెలుసు, అది గ్రామ ప్రజలు తెలుసు, మండల ప్రజలు తెలుసు, అప్పట్లో మాజీ ఎమ్మెల్యే గారికి కానీ తెలుసు. కాబట్టి రెండోసారి మా చంద్రబాబు నాయుడు చేసిన బాయ్కాట్ చేసినాడు ఎంపీటీసీ ఎలక్షన్లకి. అప్పట్లో ఆడగా అప్పట్లో నువ్వు ఇక్కడ పోటీ చేయలేకపోతే మరి పెద్ద మట్ల పోటీ చేస్తున్నావు.
కాబట్టి ఇటువంటి పనికి మాల మాటలు మాట్లాడద్దు. నీకు ఇంకా భవిష్యత్తు ఉంది, నీకు ఇంకా చాలా భవిష్యత్తు ఉంది. నువ్వు చిన్న పిల్లోడు, పిల్లోని తీరే ఉండు, నీకు భవిష్యత్తు ఉంది. రేపున నీకేమో అవసరం వస్తే కానీ మేము సహకరిస్తాం, సహకరించి అనొద్దు. మాకు ఒకవేళ మాకన్నా కొద్దిగా పిచ్చి ఉండదు, కుల పిచ్చి అనేది. నువ్వు ఇట్లాంటి మాట్లాడద్దు. మేము మళ్ళీ కుక్కలం అని నీ కర్ర ఉన్నదే కుక్కలు, ఆ కుక్కల గురించి మాట్లాడుకోను. నీ కుక్కలు నువ్వు కంట్రోల్ పెట్టుకో. తర్వాత చూడి పరిణామాలు ఏరే ఉంటాయి. ఇట్లా తిక్క తిక్క మాటలు మాట్లాడితే బాగుండదు. నువ్వు ఎక్కడ ఏం చేసింది ఏం లేదు. ఇదే జగనన్న కాలనీ రెండు ప్లాట్లు నువ్వు ఇదే రోడ్డుకే నువ్వు రిజిస్టర్ చెప్తున్నావు. రేపు ఆ ప్లాట్ల గురించి మేము కానీ ఆలస్యం చేస్తున్నాం. ఏం నీకు ఇల్లు లేదా, కొంప లేదా? బీదల కానీ ఇచ్చిన కొంపలు నువ్వు ఆ రెండు ప్లాట్లు ఈరోజు నీకు శాంక్షన్ అయింది, ఇది చేపించుకున్నావు. నడి రోడ్లో మీ మీ బావకి ఇల్లు కట్టించినావు. అది అందరు నాయకులే కలిసి ఏదో మైనార్టీ కాలనీలా అది వాళ్ళు తెలదా నీకు? లేవుడు తెచ్చి చూపియాలా? మరి ఈరోజు ఇల్లు పెరిగేపిస్తావా? నువ్వు స్థలదాతవా? ఎవరంటారు ఆయన స్థలం ఉన్న స్థలాలు కబ్జా చేసినావు నువ్వు. నువ్వు ఎక్కడి నుండి స్థలదాత అయితే నువ్వు? ఇదే ఖబరాస్థానంలో మధ్యాహ్నం అప్పుడు బిర్యానీ తిని నీ పెద్ద కొడుకు ఇంకా ఉస్మాన్ వాళ్ళ మాట ఇచ్చినారు, లేదు లేకపోతే మేము బండలు పాతాము అనేరే. రాత్రి రాత్రి ఎమ్మెల్యే చొరవ వల్ల, మాజీ ఎమ్మెల్యే చొరవ వల్ల రెండు గంటలప్పుడు నువ్వు బండలు పాతిచ్చినావు. నువ్వు దానకర్ణుడా, దాన స్థలదాతను పుణ్య శ్మశానం ఏదో ఆక్రమణ చేసుకుంటేవి. ఒక లక్ష రూపాయలు ఇచ్చి కాసి కళ్ళ నీళ్ళు చూసినావు. ఈ పొద్దు నువ్వు కోటి రూపాయల స్థలం ఆక్రమణ చేస్తున్నావు. రేపు నన్ను మీరు మీరల్లా కుటుంబ సస్తే ఎక్కడ కొంచాలా చెప్పు. అది అర్థం చేసుకొని మాట్లాడితే బాగుంటుంది. నీ చరిత్ర చెప్పాలంటే ఇంకా దండి ఉండదు. నాకన్నా అరవై ఏళ్ళ వయసు ఉంది. ఒకప్పుడు మీ చరిత్ర ఒక తిరిగి తలగా తిప్పి చూసుకోండి. మీరు ఏ స్థాయి నుండి ఏ స్థాయికి వచ్చారో అర్థం చేసుకోండి. అదొకటి గమనించి మాట్లాడండి. నా పేరు బేతాల ప్రసాద్, జిల్లా మైనార్టీ సెల్ అధికార ప్రతినిధి, గోనెగండ్ల.
కొత్తగా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి సుపరిపాలన అని ఒక కొత్త నిదానంతో చంద్రబాబు నాయుడు గారు మరి గ్రామ గ్రామ తిరిగి మన ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు తెలపాలని ఆయన ఆదేశం చేసినారు. తర్వాత వచ్చేసి మా ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులైన జయనాథ్ రెడ్డి గారు ఆదేశానుసారము ఈరోజు గోనెగండ్ల గ్రామంలో గ్రామంలోని పెద్దల సమక్షంలో, తర్వాత వార్డు మెంబర్లు, బూత్ కన్వీనర్లు వీళ్ళ సమక్షంలోనూ అందరూ ఏకగ్రీవంగా మా మిత్రుడు, బాల్యమిత్రుడైనటువంటి రహంతుల్లాని మరి గ్రామ కమిటీ గోనెగండ్ల గ్రామ చైర్మన్గా ఎన్నుకున్నందుకు అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. నేను ప్రత్యేకంగా నా మిత్రుడు నేను కానీ హర్షం వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే రహంతుల్లా ఒక సౌమ్యుడు, కష్ట స్వభావి, పనిచేసే వ్యక్తి కాబట్టి అటువంటి ఎన్నుకున్నందుకు అందరూ మరి ఆనందంగా చేస్తున్నారు. ఈరోజు గోనెగండ్లలో మరి పలు అభివృద్ధి కార్యక్రమాలు జరగాలని తీర్మానం చేసుకున్నారు. ఇంకా కొన్ని కార్యక్రమాలు జరిగేవి కానీ ఉన్నాయి గృహంలో, తర్వాత వేరే నెలలుగా అవి కానీ పెడతాం. ఎందుకంటే గోనెగండ్ల గ్రామం అనేది మరి చరిత్రలో నిలిచే నిలిచే విధంగా మరి ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ రోజు గోనెగండ్లలో ఉన్నటువంటి ప్రతి తెలుగు కార్య తెలుగుదేశం కార్యకర్త కానీ, కార్య తర్వాత పెద్దలు కానీ, గ్రామంలో అందరు కానీ ఏకతాటిపై వచ్చి మనలోని మనస్పర్ధలు తీసి అందరూ మనస్ఫూర్తిగా పనిచేసి మన గ్రామాన్ని ఉత్తమ ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో అందరూ ముందడుగేసి ఉత్సాహంతో పనిచేస్తున్నారు. కాబట్టి ఈ ఉత్సాహం ఈ విధంగా ఉండాలా, మన గ్రామాన్ని ఉత్తమ గ్రామ పంచాయతీగా మన పేరు తెచ్చుకోవాలా. తర్వాత వచ్చేసి ఇప్పుడు మన మన గ్రామ సర్పంచ్ అయినటువంటి హైమావతి గారు కానీ, ఆమె కానీ మరి ఆమె కానీ ఈరోజు మహిళ కాబట్టి మహిళను మనం ఎవరు లేకుండా ఆమె ఎన్నుకొని ఒక స్థాయిగా నిలబెట్టినాం. ఆమె పేరు కానీ నిలవాలంటే మనం మళ్ళీ కృషిగా పట్టుదలతో పనిచేసే ఆమె కానీ పేరు వస్తుంది కాబట్టి అందరం చేసుకోవాలి. తర్వాత వచ్చేసి గోనెగండ్ల గ్రామంలో మరి నిన్నటి దినంలో మన గోనెగండ్ల ఎంపీపీ నసరుద్దీన్ గారు కుమారుడు కొన్ని మరి ఏవో రకరకాలుగా చెప్పినాడు ఆయన. తర్వాత ఆయన చెప్పడం మరి ఎంత విడ్డూరం ఉందో ఆయనకే తెలుసు. అలా గోనెగండ్ల గ్రామంలో ఇక్కడ వైఎస్ఆర్ గ్రామం దగ్గర నుంచి పెద్ద కాలువ రస్తా, ఆ రస్తా చాలా వెడల్పు ఉంది. ఆ రస్తా ఇంతకుముందు ఆయన మరి ఆడ రూమ్లు కట్టుకున్నారు, కాంప్లెక్స్ మూడు అంతస్తుల కాంప్లెక్స్ కట్టినాడు. నేను ఆ రోజే ఆ కాంప్లెక్స్ కట్టడం నేను బెదిరించిన, ఇది మసీదు కట్టమవుతుంది, మసీదు ఎట్లా ఉన్నదో ఆ గోడ ఆ గోడ సరిగా కట్టుకోమని ఆ రోజుగా నేను బెదిరించిన. కానీ ఆ రోజు నేను సార్కొచ్చి వాళ్ళ ప్రభావం ఎక్కువై ఆ రోజు వాళ్ళు దౌర్జన్యంగా రస్తలు ఆక్రమించుకొని ఈ రోజు కట్టినారు. చూడండి, ఇప్పుడైనా ఎవరైనా చూడండి, ప్రభాకర్ ఇంటి కాడ నుంచి కానీ కొత్తగా ప్రభాకర్ ఇంటి కాడ అక్కడ నుంచి నానా మూడో బిల్డింగ్ మరి ఒక ముస్లిం అయి తర్వాత వచ్చేసి ఇక్కడ మరి శ్మశానం స్థలం ఆక్రమించుకోవడము, రాత్రి రాత్రి అందరితో తన ప్రభావంతో తన బలంతో అందరితో మరి ఆ విధంగా కబ్జా చేస్తున్నాడు. అది ఈ రోజు మేము అనుకుంటే సాహెబ్లు తీయగలం, కానీ అది పద్ధతి కాదు. ఆయనకు ఆయన తీయాలని మేము కానీ మేము కానీ ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే తెలుసుకోవాలా, కొంతమంది శ్మశానానికి దానం ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కానీ శ్మశానాన్ని ఆక్రమణ చేసే వాళ్ళు ఎక్కడ చూడలే, విడ్డూరం ఉంది. ఆ దెబ్బ ఇంతకుముందుగా నాకు తగిలింది పంచ గత పంచాయతీ ఎలక్షన్లో, అర్థం చేసుకోవాలా. ఈ రోజు అట్లా ఇట్లా అని మూడోసారి నువ్వు ఎంపీ అయితే ప్రజలు అనుకూలిస్తే మీకు కానీ కానీ అయ్యేదాన్ని మనం అవసరం రాదు. ఈ ముందు గ్రామంలో మైనార్టీ కాలంలో మీ అల్లునికి ఆ విధంగా రస్తా కట్టడం చేసి ఆడగాన్ని కట్టించినావు కదా, అది ఎవరు అడగడం లేదా, తెలవడం లేదా, మంచి అనుకుంటున్నారు కదా. పేద వాళ్ళ స్థలాలు కబ్జా చేసుకొని కట్టడం విడ్డూరం కాదా? అది అక్ర ఆక్రమణ కాదా? ఎన్ని ఉన్నాయి? మీరు సక్ర సక్రమంగా ఉండి ఇతరులు చెప్తే బాగుంటుంది. మరి గ్రామంలో మనం ఒట్టికేర్లు మేము చిన్నప్పటి నుంచి అక్కడ పెరిగాము, అక్కడ ఎదిగినాం. మరి అది ఆ రోజుకి ఈ రోజుకి రస్తా, అది ఆ రస్తాన్ని నువ్వు రస్తాని రస్తాన్ని నువ్వు దానం చేయడం ఏమి? ఇది ఎట్లా పరంపో కదా, పట్టా భూములు అవి, గ్రామాల ఉన్న కంట భూములు అవి. అటువంటి నువ్వు దానం చేస్తావని అట్లుంది. ఆ రోజుకి ఈ రోజుకి అందరు తిరిగిన రస్తానని నువ్వు రస్తాన్ని ఈరోజు మరి మేము దానం చేస్తాను, మీరు అక్కడ బోర్డు పెట్టి మీరు శాలువాలు కప్పుకొని దండలు వేసుకొని చేయడము, అందరూ మరి మిమ్మల్ని వేరే విధంగా చూస్తూ నవ్వుకుంటున్నారు జనం. చూడండి, కొంచెం అర్థం చేసుకోండి మీరు కానీ, ఎందుకంటే ఉన్నతమైన పదవులు ఎంపీగా చేస్తున్నారు కాబట్టి కొన్ని విషయాలు తెలుసుకొని మాట్లాడడం మార్చే మాట్లాడతాం. తర్వాత వచ్చేసి బందనవాజ్ గారు, మీరు కానీ కొంచెం ఎన్నిక చూసుకొని అన్ని రకాలుగా గ్రామంని దృష్టిలో పెట్టుకొని, ప్రజలు దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి. ఏమో ఎవరేమి మీకు మీకు మేము మారుతులు కాదు. పార్టీ పార్టీ ఓకే, ఎవరు ప్రజలు అనుకూలిస్తే వాళ్ళ ప్రభుత్వం ఏర్పడతారు, అంతే తప్ప మీకు మాకి మనస్పర్ధలు లేవు, శత్రుత్వం లేదు. మంచిగా ఉందాం, మంచిగా ఉందాం, గ్రామంలో కలిసిమెలిసి ఉందాం, అందరిగా ఐక్యమత్యంగా ఉందాం. నా పేరు ఎస్ఎన్ మహాబోలి, గోనెగండ్ల.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.